హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాము. అవతారత్రయం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ భూమి మీద అధర్మం, అవినీతి, అసహనం మితిమీరిపోవటం వల్ల నేను మానవుల మధ్యకు వచ్చి బోధించి బాగు చేయవలసిన పరిస్థితి ఏర్పడినది. నా ఇతర అవతారములప్పుడు నేను కొందరికే భగవంతుడిగా తెలుసు. కానీ ఇప్పుడు మీ అదృష్టం కొద్దీ మీ వాడిగా మెలుగుతూ సర్వులకు తెలియబడుతున్నాను. నా షిరిడీ అవతారం అప్పుడు మనిషి క్రోధాన్ని జయించే శక్తిని ఇచ్చాను. ఈ అవతారంలో ప్రేమను నింపుతున్నాను. రాబోవు అవతారంలో పూర్తి ప్రక్షాళన చేస్తాను. ఇప్పుడు నా బోధలను ఆచరణలో పెట్టేవాళ్ళు ఏ కొందరో ఉన్నారు. ఆ కొందరే తతిమా మానవుల్ని ఉద్ధరించి నాలో ఐక్యం కాగలిగే శక్తిని ప్రసాదిస్తారు. వచ్చే అవతారంలో ఇలా ఉండదు. ఇప్పుడు బుజ్జగించి చెబుతున్నాను, అప్పుడు దండించి చెబుతాను. అందుకనే భగవంతుడితో దండన పొందని స్థితికి ఎదగండి. అది మీ కర్తవ్యంగా భావించి ముందుకు సాగండి. ఈ మూడు అవతారాలలోనూ మీలో ఒకటిగా మెలుగుతూ మిమ్మల్ని ప్రక్షాళన చేసే కార్యక్రమాలే చేపడుతున్నాను. వీలైనంత ఎక్కువగా నా బోధనలు వింటూ మిమ్మల్ని పునీతులు కావించుకోండి. ఇంత బోధనలు సలుపుతున్నా నాకుగా నేను మీ సహకారం లేనిదే ఏమీ చేయను. రెప్పపాటు కాలంలో ఏదైనా చేయగల శక్తి ఉన్నా మీ యందు మాత్రం నిమిత్తమాత్రంగా చూడవలసి వస్తోంది. ఎందుకంటే నాలోని అల్పశక్తులను అన్నిటినీ ఇచ్చి అధిక శక్తిని మాత్రం ఒక్క మానవుడికే ఇచ్చాను. నీలో ఉన్నది నాలో ఉన్నది ఒకే శక్తి కాబట్టి నేను చూస్తూ ఊరుకోవలసి వస్తోంది. ఇది గుర్తించక సామాన్య మానవుడిలా ఆ అల్పశక్తుల వైపు ఆకర్షింపబడుతూ ఈ తండ్రిని మరిచాడు నా బిడ్డ. బుద్ధి అనే బంగారు పేటికలోంచి జ్ఞానమనే ఖడ్గాన్ని బయటకు తీయండి. అప్పుడు తెలుసుకోగలుగుతారు మీకు నాకు ఉన్న సన్నిహిత సంబంధమేమిటో. ఇకనైనా మిమ్మల్ని మీరు ఉద్ధరించుకుని ప్రక్కవారిని ఉద్ధరించే కార్యక్రమం మొదలుపెట్టండి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.